శ్రీ లలితా సహస్రనామాలలో స్వాధీన వల్లభ నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. వల్లభుడైన శివుణ్ణి స్వాధీనం చేసుకున్న దేవి. శివుడు దేవికి అధీనుడు. ఆమెతో కలిసి నివసిస్తూ ఆటలాడుతూ ఆమె గృహమధ్యంలో ఉన్నాడని కాళికాపురాణం వివరిస్తోంది. మానవులకు భుక్తిముక్తులను ప్రసాదించి రక్షించడానికి శివుడు పరాశక్తి అయిన పరమేశ్వరితో కూడి ఉంటాడని వేదాలు తెలియచేస్తున్నాయి. సౌందర్యలహరిలో శివుడు శక్తితో కూడి ప్రపంచ నిర్మాణ సమర్థుడవుతున్నాడు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం అని శంకర్లు పేర్కొన్నారు. శర్యాతి మహారాజు పుత్రిక సుకన్య దేవి అనుగ్రహం చేత తన భర్తను సుందరాంగునిగా చేసుకొనగలిగింది. సుకన్యను పరీక్షించాలని అశ్వినీ దేవతలు ఆమె భర్త రూపంలోనే కనిపించారు. అప్పుడు సుకన్యదేవి అనుగ్రహం వల్లనే తన పతిని గుర్తించింది. శచీదేవి పరమేశ్వరిని ప్రార్థించి స్వర్గరాజ్యభ్రష్టుడైన తన భర్తను పొందగలిగిందని దేవీ భాగవతం వివరిస్తోంది. పార్వతి తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై తవాస్మి దాసః అనగా నేను నీ దాసుణ్ణి అన్నాడు. త్రిపుర సుందరి అయిన మూలశక్తికి శివుడు అధీనుడు కనుక శ్రీమాత స్వాధీన వల్లభ. ఈ నామం 6 అక్షరాలు కలిగిన నామం కాబట్టి ఎక్కడా విభజించకుండా ఒకే నామంలా ఉచ్చరించాలి. శ్రీమాత్రే నమః.